బిగ్ బాస్ హౌస్‌లో ఒక అద్భుతం జరగబోతుందంటే యెస్. మీరు అది ఒప్పుకొని తీరాల్సిందే. మ్యాటర్ ఏంటంటే శ్రీజ ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోయింది. అవును. అదైతే 100% నిజం. శ్రీజ టాప్ 5 కంటెస్టెంట్ అని అందరూ అనుకున్నారు. అసలు టాప్ 5 కాదా అనేది పక్కన పెట్టేస్తే, తను చాలా గట్టిగా గేమ్ ఆడేది. ఎంత గట్టిగా అంటే స్ట్రాటజీస్ పరంగా కానీ, లేకపోతే నిజం చెప్పాలి అంటే తన ఫిజికల్ టాస్క్‌లు గాని, మెంటల్ టాస్క్‌లు కానీ, తను సపోర్ట్ చేసే విధానం కానీ, తను తీసుకున్న స్టాండ్ కానీ, అన్ని విధాలుగా కూడా తనసలు ఎలిమినేట్ అవ్వాల్సిన కంటెస్టెంట్ కాదు. సరే. అది పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ వచ్చేసరికి అసలు శ్రీజని కేవలం అంటే కేవలం తనకు నచ్చిన ప్రక్రియను ఒకటి పెట్టేసి ఫైర్ స్ట్రామ్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి, ఆడిన వాళ్ళని, గెలిచిన వాళ్ళనేమో డేంజర్ జోన్‌లోనే ఆహ్, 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 గెలిచిన వాళ్ళని సేఫ్ జోన్‌లోకేసేసి ఓటింగ్‌తో సంబంధం లేకుండా ఇక్కడ వాళ్ళందరినీ అంటే ఇక్కడ శ్రీజాన్ గాని, వాళ్ళని గాని డేంజర్ జోన్‌లో వేసేయడం జరిగింది. సో, ఓటింగ్ పరంగా చూసుకున్నట్టయితే శ్రీజకి అసలు అద్భుతమైన ఓటింగ్ పడింది. నిజం చెప్పాలి అంటే అన్‌అఫీషియల్‌గా గాని, ఆఫీషియల్‌గా కానీ తనకి మంచి ఓటింగ్ అనేది నమోదైంది. కారణం ఏంటంటే తను ఎంతో అద్భుతంగా కళ్యాణ్‌కి సపోర్ట్ చేయడమే కాకుండా తన విషయంలో జరిగిన అన్యాయాన్ని వాయిస్ ఔట్ చేసేసేది. ప్రతి విషయంలో కూడా తన ఎమోషన్స్‌ని, తన రియల్ పర్సనాలిటీని చూపించింది. కానీ ఆ నిర్దాక్షిణీయంగా అసలు మనం ఏసిన ఓట్స్‌కి సంబంధం లేకుండా అక్కడ బిగ్ బాస్ ఎలిమినేషన్ అనేది జరిగిందనమాట. నిజంగా ఈ బిగ్ బాస్ అక్కడ ఏదో వేరే ప్రక్రియ ద్వారా ఎలిమినేట్ చేయాలి అనుకుంటే అప్పుడు ఓటింగ్ అనేది పెట్టకూడదు. మనం ఓట్లు వేసిన వాళ్ళం బకరాలైనట్టే కదా! సో, ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే బిగ్ బాస్ చేసిన తప్పును బిగ్ బాసే సరిదిద్దుకున్నాడంటే యెస్. ఇప్పుడేంటంటే శ్రీజ రీ ఎంట్రీ ఇవ్వబోతోంది. అది ఎలాగా? ఏంటి? అనేది గనక చూస్తే ఊహించని ట్విస్ట్. ఏ వైల్డ్ కార్డ్స్ అయితే శ్రీజని ఎలిమినేట్ చేశారో ఇప్పుడు అదే వైల్డ్ కార్డ్స్ క్వాటాలో శ్రీజ రాబోతుంది. మనం గమనించినట్టయితే ఈ సీజన్ స్టార్టింగ్‌లో మన సెలబ్రిటీస్‌తో పాటు కామనర్స్ కూడా ఎంట్రీ ఇచ్చారు. పవన్ డెమాన్, మనీష్ మర్యాద, హరీష్ వీళ్ళందరూ ఇచ్చారు. ఓకే. దాదాపుగా ఒక 6 మెంబర్స్ దాకా ఇచ్చారు. ఆ తర్వాత ఏమైంది? ఒక 2 వీక్స్ తర్వాత దివ్య రీ ఎంట్రీ వచ్చింది. తను యాక్చువల్లీ కామనరే. కానీ అంటే తను టెనెంట్ అయినప్పటికీ టెనెంట్స్ ఓనర్స్ అని పెట్టారు కదా! తను కామనరే. అప్పుడు వాళ్ళతో కలిసిపోయింది. ఆ తర్వాత తనకి కొన్ని స్పెషల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. అంటే ర్యాంకింగ్ పెట్టండి, ర్యాంకింగ్‌లో ఉన్న వాళ్ళని కెప్టెన్సీ కంటెండర్స్‌గా సెలెక్ట్ చేయండి అని చెప్పేసి. అయితే ఇక్కడ ఇప్పుడు శ్రీజ కూడా అలాగే రాబోతుంది. అది ఎలాగా అనేది గనక చూస్తే తన ఎంట్రీ అనేది మీకు గుర్తున్నట్టయితే సీజన్ 7లో రతిక రోజ్ ఉందా? ఐడియా ఉంది కదా మీకు. రతిక రోజ్‌ని ఎలా ఎంట్రీ ఇప్పించారో అలానే ఎంట్రీ ఇప్పిస్తారు. అయితే అది ఎప్పుడు జరగబోతుంది? ఈ వీకేనా అంటే ఈ గురువారం ఉంది కదా! దీపావళి ఎపిసోడ్ తర్వాత అంటే దీపావళి మండే అవుతుంది కాబట్టి థర్స్‌డే ఎంట్రీ ఇస్తుందన్నమాట శ్రీజ. మోస్ట్‌లీ ఆ టైంలో అలాగే ఇస్తుందన్నమాట ఎంట్రీ. సో, అలా ఎంట్రీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే తన ఎంట్రీ ఇస్తుంది. ఎంట్రీ ఇచ్చిన తర్వాత వైల్డ్ కార్డ్స్‌తో పాటు తను ఉంటుందన్నమాట. వైల్డ్ కార్డ్స్‌తోనే తను ఆడుతుంది. అంటే ఇప్పుడు చూడండి, వైల్డ్ కార్డ్సే కదా తనని తీసేసారు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్‌కి దిమ్మ తిరిగే షాక్ అన్నమాట. కొన్ని రోజుల తర్వాత కలిపేస్తారు కదా! ఈ వీళ్ళని వాళ్ళని కలిపేస్తారు. ఒక 2, 3 వీక్స్ తర్వాత కలిపేస్తారు. సో, ఇప్పుడు వాళ్ళతో పాటు కలిసి ఆడుతుంది. అయితే తనకి స్పెషల్ పవర్స్ వస్తాయన్నమాట. స్పెషల్ పవర్స్ ఏంటంటే డైరెక్ట్‌గా ఒకళ్ళు నామినేషన్‌లో ఏసేయటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఇప్పుడేంటంటే ఒక శ్రీజానే కాకుండా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్‌లో ఇంకొకళ్ళని కూడా తీసుకురావాలని బిగ్ బాస్ ప్లాన్ చేస్తున్నాడు. అయితే అది ఎందుకనంటే ఈసారి బిగ్ బాస్‌లో ఇద్దరు కెప్టెన్స్‌ని తీసుకురావాలన్న ఆలోచన తీసుకొచ్చిన బిగ్ బాస్ ఇక ఫర్దర్‌గా ఖచ్చితంగా ఇంకొక ఆప్షన్ కూడా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడన్నమాట. సో, ఇప్పుడు గనక శ్రీజతో పాటు ఇంకొకళ్ళ ఎంట్రీ ఉంటుంది అని గనక తెలిసినట్టయితే ఖచ్చితంగా అది ప్రియా ఎంట్రీ ఉండబోతోంది. ఎందుకంటే హరీష్ గారికి సోషల్ మీడియాలో అంత పీఆర్ లేదు. ప్రియా ఎలిమినేషన్ కొంతమంది ఏమనుకున్నారంటే అన్‌ఫెయిర్ అనుకున్నారులే కానీ ప్రియా ఎలిమినేషన్ కరెక్టే అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏమైందంటే ప్రియా తన జెన్యూనిటీ విషయంలో కొన్ని ఇంటర్వ్యూస్ ఇవ్వటంలో తనని మేబీ అపార్థం చేసుకున్నారేమో అనుకున్నారు. కానీ శ్రీజ ఎంట్రీతో పాటు ప్రియా ఎంట్రీ కూడా ఉంటుందని కొంతమంది టాక్ వినిపిస్తోంది. కాకపోతే శ్రీజ ఎంట్రీ మాత్రం 100% కరెక్ట్. మరిప్పుడు ఎవరి ట్రూ కలర్స్ బయటపడతాయి. ఎందుకంటే తను బయటికెళ్ళే ముందు కళ్యాణ్‌కి, తనుజకి సపోర్ట్ చేసింది. ఇప్పుడు కూడా తను అలాగే సపోర్ట్ చేస్తుంది నాకు తెలిసి. కానీ వీళ్ళు కాకుండా ఇంకెవరు? దివ్యానా? అంటే తను యాక్చువల్లీ బయటికెళ్ళే ముందు దివ్యతో, భరణితో తనకు పడేది కాదు. సో, వీళ్ళిద్దరూనేనా? లేకపోతే వీళ్ళిద్దరూ మంచి వాళ్ళు అని తెలుసుకొని లోపలికొచ్చి ఇంకా వేరే ఏదైనా తన స్ట్రాటజీ మారుస్తుందా అనేది వేచి చూడాల్సిందే అన్నమాట. అయితే శ్రీజ ఎంట్రీ ఎప్పుడుంటుందంటే ఆఫ్టర్ దివాళీనే ఉంటుందండి. అంటే ఆల్‌మోస్ట్ 6 and 6.5 weeks. Seventh week నుంచి తను నామినేషన్స్‌లోకొచ్చే అవకాశాన్నయితే బిగ్ బాస్ ఏర్పాటు చేస్తాడన్నమాట. అంటే మిడ్ వీక్‌లో వస్తది తను. అంటే ఇంక నాగ్ సార్ మళ్ళీ తనని రీ ఎంట్రీ ఇప్పించడం అలాంటివేమి ఉండవన్నమాట. రతిక రోజ్ ఎలా అయితే వచ్చిందో తిను కూడా అలాగే వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఆట మళ్ళీ మారుతుంది. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్‌కి దిమ్మ తిరిగిపోద్ది. వీళ్ళొచ్చి మీరు బాండింగ్స్ పెట్టుకుంటున్నారు, అది పెట్టుకుంటున్నారు అని చెప్పింది కదా! ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ గురించి అసలు నిజాలన్నీ బయట పెడుతుంది శ్రీజ. ఎందుకంటే తనేం బిగ్ బాస్ నుంచి బయటికెళ్ళ. తను బిగ్ బాస్‌కి ఒక ఫ్యాన్ అన్నమాట. సో, ఇక తనూజకి గాని, లేకపోతే కళ్యాణ్‌కి గాని చాలా ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి ఈ విషయం అయితే. మరి ఈ వీడియో నచ్చిందా? శ్రీజ ఎంట్రీ కావాలని మీరు అనుకుంటున్నారా? అయితే కామెంట్ సెక్షన్‌లో మాకు కూడా చెప్పండి.